జగిత్యాల జిల్లాలోని ఐదు మున్సిపాలిటీల్లో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ప్రమాణ స్వీకారోత్సవం ముగిసింది. జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి మున్సిపాలిటీలను కాంగ్రెస్ కైవసం చేసుకోగా రాయికల్ మున్సిపాలిటీని బీఆర్ఎస్ సొంతం చేసుకుంది. జగిత్యాల చైర్పర్సన్గా సమాండ్ల వాణి, కోరుట్లకు తిరుమల వసంత, ధర్మపురి పీఠంపై నాగలక్ష్మి, మెట్పల్లి చైర్మన్గా మైలారపు లింబాద్రి బాధ్యతలు చేపట్టారు. ఇక రాయికల్ మున్సిపాలిటీలో మాత్రం బీఆర్ఎస్ తన పట్టు నిలుపుకుంది. రాయికల్ చైర్మన్గా కటుకుం రవి ఎన్నికయ్యారు.
చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మనం మెట్పల్లి మంచి సుందరంగా చేయాలని ఆలోచిస్తున్నారు. అందరి మనసుల్లో ఉన్న లింబాద్రి అంటే అందరూ ప్రతి ఒక్కరు ఫోన్ చేసి నువ్వే ఉండాలి, నువ్వే ఉండాలంటే ఈడ నేను ఉండేది కాదు, ఎలక్షన్లో గెలాలి. నా పదిగూడ వార్డు జనరల్ రావడము, అలాగే మున్సిపల్ జనరల్ రావడం జరిగింది. దీనికి నన్ను అదృష్టంగా భావించి మెట్పల్లిని సుందరంగా చేస్తానని చెప్పిన మా నరసింహన్న గారు ఆ నమ్మకంతో నాకు ఇచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తను చెప్పినట్టు ఒక వన్ ఇయర్లోనే పెద్ద ఎత్తున మున్సిపాలిటీ ఎట్లా ఉంటుందో చెప్తా అని చెప్పి చెప్తున్నాను.